Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. డిసెంబర్ నెల పంతొమ్మిదో తారీఖు మంగళవారము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. ఈరోజు దేవుని వాక్య ఆత్మీయ ఆహారము కీర్తన నలభై ఏడో అధ్యాయము ఎనిమిదో వచనంలోని మొదటి భాగము. దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడు. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారి జీవితాలలో పనిచేయుచు అన్యజనుల మధ్య మహిమ పొందును. పరిశుద్ధుడును జీవము గల ఆయనే దేవుడనియు ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడని తనను తాను ప్రకటించుకొనును. ఇందుకొరకై దేవుడు తన మహిమ కొరకు ఏర్పరచుకొనిన వారు ఆయన మహిమ కొరకు పనిచేయాలి. అంటే అన్యజనులలో దేవుడు రాజై ఉన్నాడని అన్యజనులు తెలుసుకొనుట కొరకు పనిచేయాలి. దేవుడు వారి జీవితాలలో పనిచేయుచుండగా ఈ దేవుని చిత్తమును జరిగించుటకు వారు భయపడకూడదు, బాధపడకూడదు. ఇందుకొరకై వారిని వారుగా దేవునికి సజీవయాగంగా సమర్పించుకోవాలి, దేవునికి అర్పించుకోవాలి. దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడని అన్యజనులకు ఎలా తెలిసిద్ది? అన్యజనులు ఎప్పుడు తెలుసుకుంటారు అని అంటే, దేవుడు ఆయన అన్యజనులకు రాజై ఉన్నాడని వారు తెలుసుకొనుట కొరకు, వారికి తెలియచేయుట కొరకు ఎవరిని అయితే ఏర్పరచుకొని ఉన్నారో వారు ఈ సంగతిని గ్రహించి వారిని దేవుడు ఏ మార్గములలో నుండి అయితే నడిపిస్తూ ఉన్నాడో వారు ఆ మార్గములలో నడవవలెను. ఇదే దేవుని చిత్తము వారి జీవితములలో జరిగించుట. అప్పుడు ఆయన వారి జీవితాలలో పనిచేయుచుండగా, ఈ విధంగా పనిచేయుచుండగా దేవుడు వారి జీవితాలను వారి ద్వారా జరిగించే సూచిక క్రియలు, మహత్కార్యములు చూచిన జనులు, అన్యజనులు వారికి దేవుడు రాజై ఉన్నాడని తెలుసుకుంటారు, నమ్ముతారు. ఈ విధంగా అన్యజనులకి వారికి దేవుడు రాజై ఉన్నాడన్న విషయము ప్రకటించబడుతుంది. పరిశుద్ధాత్ముడు ఈ సంగతిని సర్వజనులకు తెలియచేయుచున్నారు. ఈ సర్వజనులు జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటం చేయువారు. యెహోవా మహోన్నతుడనియు ఆయన భయంకరుడనియు ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడని ప్రకటించేవారు ఈ సర్వజనులే. ఈ సర్వజనులను ఇందుకొరకే దేవుడు ఏర్పరచుకున్నారు. ఈ సర్వజనులు దేవుని జీవంగల ఆయన సంఘము. ఆయన మహిమ కొరకు ఆయన ఏర్పరచుకొనిన వారిని, ఆయన మహిమ కొరకై పిలవబడిన వారు ఈ సర్వజనులు.
దేవుడు ఆర్భాటముతో ఆరోహణం ఆయనని, ఆయన బూరధ్వనితో ఆరోహణమాయననియు దేవునిని కీర్తించుచుండగా అప్పుడు అన్యజనులు ఈ సంగతిని గ్రహించి విని వారనే మాట ఇదే, అదేమిటంటే దేవుడు మాకును రాజై ఉన్నాడు అని అంటారు. ఇలాగు వారు దేవుడు వారికి రాజై ఉన్నాడని తెలుసుకొనుట ద్వారా వారు దేవుని రాజ్య సంబంధులై దేవుని రాజ్యములో చేరతారు. ప్రియ శ్రోతలారా, పేతురు అపోస్తలుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై ఆరో వచనములో అంటాడేమిటంటే, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని అన్నారు. పేతురు ఈ మాట అన్న సందర్భము పేతురు కొర్నేలి ఇంటికి వచ్చిన సందర్భము. కొర్నేలి ఇంట్లో ఉన్న అన్యజనులను దేవుడు ప్రేమించాడు. అన్యజనులను ప్రేమించిన దేవుడు తన దూత ద్వారా కొర్నేలీతో మాట్లాడారు. అలాగే దర్శనము ద్వారా పేతురుతోనూ మాట్లాడి పేతురును కొర్నేలి ఇంటికి నడిపించి దేవుని వాక్యము వారికి వినిపించటమే కాక వారిని తన ఆత్మతో నింపి వారికి తన ఆత్మను అనుగ్రహించి దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడని తన ప్రేమను వారికి వెల్లడిపరిచాడు. ఈ విధముగా ఈ సందర్భమందు యేసుక్రీస్తు అందరికీ ప్రభు అన్న సత్యమును దేవుడు ప్రకటించాడు. కాబట్టి ఈ పనిని జరిగించటానికి ఎవరూ అడ్డుగా ఉండకూడదు, ఆటంకముగా ఉండకూడదని పేతురు తిరిగి యెరూషలేముకు వచ్చినప్పుడు యెరూషలేములో ఉన్నటువంటి యూదులతోనూ అపోస్తలులతోనూ అంటాడు. ప్రియ దేవుని స్నేహమా, అన్యజనులకు దేవుడు రాజై ఉన్నాడన్న ఈ సత్యమును అన్యజనులకు తెలియచేయువారు ఎవరున్నారు? దేవుడు ఇందుకే కొర్నేలీని ఏర్పరచుకున్నట్లు ఎవరినైతే దేవుని చేత ఏర్పరచబడి ఉన్నారో వారు దేవుని చేత వాడబడుతున్నప్పుడు అన్యజనులకు ఈ సత్యము తెలియచేయబడును. అప్పుడు దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడని వారు ఎరిగి అందరూ దేవునికి చప్పట్లు కొట్టి జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటము చేస్తారు. మన రాజును కీర్తించుడి, కీర్తించుడి అని రమ్యముగా కీర్తనలు పాడి దేవునిని స్తుతిస్తారు, ఆయనను మహిమపరుస్తారు. ప్రియా దేవుని మిత్రమా, ఇలాగూ మన ద్వారా జరగటము మన ధన్యత. ఇది దేవుని సంకల్పము, ఇది దేవుని చిత్తము. ప్రభు చిత్తమైతే రేపటి దిన ఆత్మీయ ఆహారములో ఈ వాక్యము ద్వారానే మరిన్ని విషయాలు విని ఆత్మీయ మేలులను బలమును పొందుదాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడా, మహాకనికరం కలిగిన మా పరలోకమందున్న తండ్రి, భూమిని ఆకాశమును వాటిలో ఉన్న సమస్తమును చేసిన సృష్టికర్తవైన మా గొప్ప తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు మాకు అనుగ్రహించిన స్వతంత్రమునకై నీకు స్తోత్రాలు, అధికారమునకై నీకు స్తోత్రాలు. నీవు అన్యజనులకు రాజై ఉన్నావు అన్న ఈ సత్యము అన్యజనులకు ప్రకటించటానికి మీరు మమ్మల్ని సాధనములుగా ఏర్పరచుకున్నారు. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరము మీ చేతులలో సాధనములుగా వాడబడే అర్హత కలిగిన జీవితంతో నిన్ను మహిమపరచటానికి మీ కృపను మేము అడుగుతున్నాం. మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహించిన ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ చిత్తమే మా జీవితములలో జరిగించమని, నెరవేర్చమని మహిమా ఘనత ప్రభావములు మీ నామానికే ఆరోపిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములోనే ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. Prabhupada సేవలో Pastor Uma Joshua.